నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనం.
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
అందుకైన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
నేను నీకు కాంతి కలుగజేసెదననగా మోషే సన్నిధి నా
చూడండి, నేను చెప్పినటువంటి మాట దీనికి కాస్త రిలేట్ చేస్తాను. భూమి మీద దేవుడు చూపించిన ప్రసన్నత కేవలం ఎంత చెప్పాను నేను? 25% మాత్రమే ఆయన ప్రభావం కానీ ఆయన కార్యాలు కానీ. ఇప్పుడు దానికి రిలేట్ చేస్తాను చూడండి. ఇప్పుడు ప్రభు అన్నాడు, నా సన్నిధి వస్తుంది, నా కాంతి వస్తుంది, నా సన్నిధి కాంతి, నేను రాను. మీకు అర్థమైందా? ఏమొస్తుంది చెప్పండి?
నా సన్నిధి కాంతి.
నేను ఉదాహరణ చెప్తాను వినండి. ఎలీషా దైవ సేవకుడు ఏం పంపించాడు చెప్పండి?